హ్మ్.
ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు? ఇప్పుడు అపోలో హాస్పిటల్స్ ఉన్నాయి కదా, దానికి 1981లోనేమో స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి దాంట్లో నిబంధన ఉంటుంది, 15% పేదలకి సేవ అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఆల్ కార్పొరేట్ హాస్పిటల్స్తో ఎంఓయూలో ఉంటుంది చూడండి, ప్రభుత్వ జీవోలో ఉంటుంది చూడండి.
హ్మ్. హ్మ్.
హాస్పిటళ్ళు విద్యకు సంబంధించి ఒక రూల్ ఉంది, కాన్స్టిట్యూషన్ పరంగా అవి కమర్షియల్ కాకూడదు, వ్యాపారంగా చేయకూడదు.
హ్మ్.
అందుకని ట్రస్టుల పేరుతో నడపాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ట్రస్ట్ అంటే సర్వీస్ ఓరియంటెడ్. నిజంగా ట్రస్ట్ సర్వీస్ ఓరియంటెడ్ చేస్తున్నాయా?
అంతే. హుహు.
15% ఉచితంగా విద్య చెప్పాలి కార్పొరేట్ విద్యా సంస్థలు, ఎవరికైనా చెప్తున్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
15% ఉచితంగా వైద్యం చేయాలి కార్పొరేట్ హాస్పిటల్, ఎవరికైనా చేస్తున్నాయా?
హ్మ్. హ్మ్.
చస్తే శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా డబ్బు లేకపోతే వదిలిపెట్టరు. ఎవరికి చెప్తారు ఈ మాటలన్నీ?
హ్మ్.
ఈ అబద్ధాన్ని నిజంగా నమ్మించడం, దబాయించి మాట్లాడటం అన్నటువంటిది ఒక కామన్ అయిపోయింది.
హ్మ్.
బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, jagan ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేట్ చేతిలో ఉన్నది ప్రభుత్వం తీసుకోవచ్చా?
హ్మ్.
సిద్ధార్థ వైద్య కళాశాల ప్రైవేట్ది, ఎన్టీ రామారావు ప్రభుత్వానికి తీసుకోలేదా?
హ్మ్. హ్మ్.
అందులోనే కదా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, దానికి అనుబంధ కాలేజీగా మార్చాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి government hospital Siddhartha medical college hospital అది.
హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్కి రోజుకి ఎంతమంది వస్తున్నారు?
హ్మ్.
అదే పిన్నమనేని సిద్ధార్థ కాలేజీ వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ పెట్టారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఇది పెట్టారు కదా కాలేజీ, మెడికల్ కాలేజీ, గన్నవరం వెళ్ళే రూట్లో ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడికి వచ్చే ఓపీ, అక్కడికి వచ్చే ఓపీ చూడండి, ఇక్కడ ట్రీట్మెంట్ ఎంత జరుగుతుంది, అక్కడ ట్రీట్మెంట్ ఒకసారి చూడండి.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు కూడా, ఇదే ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాడు కూడా హాస్పిటల్ పెట్టాలా, కానీ అక్కడ నామ మాత్రం ఉంటుంది. లేదా ఎన్ఆర్ఐ కాలేజీ లాగా భారీ ఫీజులు వస్తుంది.
హ్మ్.